ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ టూరిస్ట్ వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేని అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఈ యొక్క పర్సక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలవబుల్ లాస్ ని వాడుతున్నారా ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుంది అంటే పొలిటికల్ పార్టీస్ లో ఒక వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్లో జరుగుతుంది ఎక్కువ కూడా జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని పోలీస్ ఆఫీసర్ ని కానీ పొలిటికల్ పర్సన్ గానీ బ్లేమ్ చేయట్లేదు ఐ థింక్ ఇట్ హ్యాపెన్స్ ఇన్ సర్టెన్ ఒక ఏమంటారు కానీ ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు చేయడానికి టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్షియలీ దర్ ఇస్ ద లా ఆఫ్ ద ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో అది దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్స్ ఐ బిలీవ్ ఇన్ దాట్ అండ్ ఐ అబైడ్ బై దాట్ ఈస్ ఎ సిటిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను నోటీస్ వచ్చింది నేను ఒక నేను వస్తాను అప్పటికీ నాకు జరుగుతున్న పని గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఇస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తాను ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం పడి ఇదేంటి కేసు ఏం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ఫిల్ట్ చూసిన తనకి వన్ వీక్ అన్ని అయిపోవాలని ఉంటుంది అసలు సో ద బేసికలీస్ अच केसली मडल गुल सवसर सवसर